హాయ్ అండి, welcome back to my channel. Bobby పాలు తీసుకురావటానికని షాప్ దగ్గరికి వెళ్ళి వెళ్ళేటప్పుడు వాళ్ళ చెల్లిని ఒక చెట్టు కింద కూర్చోపెట్టి ఇక్కడే ఉండు, నేను ఇప్పుడే పాలు తీసుకొని వస్తానని వెళ్తాడు. బాగా వర్షం పడుతూ ఉంటుంది. అప్పుడే సత్యమ్మ ఇంకా అలాగే వచ్చేసేపాటికి బ్రహ్మం అనే వీళ్ళిద్దరు దంపతులకి పిల్లలు ఉండరన్నమాట. వాళ్ళు ఏదో పని చూసుకొని బండి మీద ఇంటికి వెళ్తూ ఉన్నప్పుడు ఆ పాప ఏడుస్తూ ఉంటుంది. అయ్యో, ఎవరో ఈ పాపని ఇక్కడే వదిలిపెట్టి వెళ్ళేసి వెళ్ళిపోయినట్టున్నారయ్యా, మనకి ఎలాగో పిల్లలు లేరు కదా, దేవుడే మనకి కూతుర్నిచ్చినట్టున్నాడు, మనం తీసుకువెళ్దాం అని చెప్పేసి సత్యమ్మ బ్రహ్మం ఆ పాపను తీసుకుని వెళ్తూ ఉంటారన్నమాట. ఇంకా బాబీ చూస్తాడు, వేరే అతన్ని బతిమలాడి మా చెల్లిని ఎవరో ఎత్తుకెళ్ళిపోతున్నారు, ప్లీజ్ వాళ్ళని ఫాలో చెయ్యండి అని చెప్పేసి ఆ బండి ఎక్కేసి ఇంకా వాళ్ళని ఫాలో చేస్తూ మొత్తానికి సత్యమ్మ వాళ్ళ ఇంటికి అయితే బాబీ కూడా చేరుకుంటాడు కదా. అప్పటికి సత్యమ్మ బ్రహ్మం ఇద్దరు కూడా ఆ పాప బాగా ఏడుస్తుంది, ఆకలేస్తున్నట్టుందయ్యా అని చెప్పేసి పాలు కాగబెట్టి పాపకి పాలు పట్టిస్తూ ఉంటే మొత్తానికి బాబీ ఆ ఇంటికి చేరుకుంటాడు. ఇంకా బాబీ అంటాడు, మా చెల్లిని మీరెందుకు తీసుకొచ్చారు అనగానే ఇంకా వాళ్ళు మనసులో ఉన్న అభిప్రాయాన్ని చెప్తారు. ఇంకా బాబీ అలాగే వచ్చేసేపాటికి ఆ పాప ఇద్దరు కూడా సత్యమ్మకి బ్రహ్మానికి ఇంకా కొడుకు కూతురు లెక్క చూసుకుంటూ ఉంటారన్నమాట. అంటే బాబీకి ఇప్పుడు కొత్త తల్లి కొత్త తండ్రి బ్రహ్మం సత్యమ్మ. ఇంకా ఇలా ఉంటే ఇంకా అప్పుడే బ్రహ్మం గబగబా బయటికి వెళ్ళి దోశలు తీసుకొని వస్తాడనమాట. దోశలు తీసుకొని వచ్చి సత్యమ్మకి ఇచ్చి, సత్యమ్మ ఈ దోశలు పిల్లలు పిల్లలకు పెట్టు, నాకు చద్దన్నం పెట్టేసి నేను గబగబా తిని పనికి వెళ్ళిపోతాను అనేసి అంటూ ఉంటే ఇంకా అప్పుడే బాబీ అంటూ ఉంటాడనమాట, వద్దండి మీరే ఈ దోశలు తినండి, నేనే అన్నం తింటాను అనేసి అంటూ ఉంటే అప్పుడే సత్యమ్మ అంటూ ఉంటుంది, అండి గిండి ఏమి అనమాకు శివ, ఎందుకంటే చక్కగా నాన్న అమ్మ అనేసి పిలువు, ఎందుకు అండి గిండి అంటావేంటి అని చెప్పేసి సత్యమ్మ అంటూ ఉంటే ఇంకా అప్పుడే బాబీ అంటూ ఉంటాడు, మమ్మల్ని క్షమించండి, నన్ను క్షమించండి, ఎందుకంటే నేను మా అమ్మను ఒక్కదాన్నే అమ్మ అని పిలుస్తాను, నాన్నను కూడా పేరు పెట్టే పిలుస్తాను, కాబట్టి మీ పేరు సత్యమ్మ కాబట్టి నేను సత్యమ్మ అనేసే పిలుస్తాను ఇంకా అని చెప్తూ ఉంటే అప్పుడు బ్రహ్మం అంటూ ఉంటాడు, మరి నన్నేమని పిలుస్తావు అనేసి అనేలోపు సత్యమ్మకి కోపం వస్తుందన్నమాట. నన్నే సత్యమ్మ అని పేరు పెట్టి పిలుస్తాను అన్నాడు, నిన్ను ఏ బ్రహ్మయ్యో అంటాడులే అనగానే, లేదు నేను బ్రహ్మం బ్రహ్మయ్య గిమ్మయ్య అనేసి ఏమనను, బాబా అని పిలుస్తాను అనేసి అనగానే చాలా సంతోషపడతాడనమాట బ్రహ్మం. ఇంకా బ్రహ్మం అంటూ ఉంటాడు, నువ్వు ఏ బురే అరే అని పిలిచినా నేను పలుకుతాను, ఏ ఇబ్బంది లేదు, ముందు వెళ్ళి టిఫిన్ తిను చల్లగా అయిపోతుంది అనేసి అనగానే, లేదు లేదు మీరే టిఫిన్ తినండి, నేనే అన్నం తింటాను అని చెప్పేసి ఇంకా బాబీ చెప్తూ ఉంటే అప్పుడే బ్రహ్మం అంటూ ఉంటాడు, ఒన్నింటి పిల్లోడిలాగా ఉన్నావు, చాలా గొప్పగా ఉన్నావు, నువ్వు ఎందుకయ్యా చద్దన్నం తినేది, నువ్వు అన్నం తిను, నేను నువ్వు దోశ తిను, నేను అన్నం తింటాను అనేసి ఇంకా బ్రహ్మం చెప్తూ ఉంటాడు. ఎంత ఇలా జరుగుతూ ఉంటుంది కదా. ఇంక ఇలా జరుగుతూ ఉండేటప్పుడు వాళ్ళు చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటారు ఆ ఇద్దరు పిల్లల్ని. ఇంకా అప్పుడే బాబీ కూడా అనుకుంటూ ఉంటాడు, అమ్మ నువ్వే నాకు ఈ అమ్మ నాన్నని ఇచ్చినట్టున్నావు, నన్ను ఇక్కడే ఉండమని చెప్పేసి నువ్వే పంపించినట్టుగా ఉందమ్మా, కాబట్టి నువ్వు పంపించిన ఈ ఇంట్లోనే మేము ఉంటాము, చెల్లి నేను ఇక్కడే పెరుగుతాము, బాగా చదువుకుంటాము అనేసి అంటూ అనుకుంటూ ఉంటాడనమాట బాబీ. ఇంకప్పుడే బ్రహ్మం చెప్తూ ఉంటాడు, నయ్య బాయ్య సోమవారం రోజు నిన్ను ఒక స్కూల్లో వేస్తాను, నేను ఇప్పుడు బాగా చదువుకొని ప్రయోజకుడు అవ్వాలి, చెల్లిని నిన్ను నేను చదివిస్తాను అనేసి అంటూ ఉంటే, లేదా లేదు బాబా చాలా డబ్బులు అవుతాయి కాబట్టి నేను కూడా నీతో పనికొస్తాను అనేసి బాబీ అంటూ ఉంటే అస్సలు ఊరుకోడన్నమాట బ్రహ్మం. ఎలాగైనా సరే కష్టపడి నేను మిమ్మల్ని చదివించుకుంటాను, మీరు మంచి ప్రయోజకుల్ని చేస్తాను, మాలాంటి కష్టం మీకు వద్దయ్యా అని చెప్పేసి మొత్తానికి బాబీకి చక్కగా చదివించాలి అని చెప్పేసి మొత్తానికి ఇప్పుడు తీసుకొచ్చిన టిఫిన్ పెడ పెట్టాలి అనేసి ఇంకా బాబీని బుడ్డదాన్ని తీసుకొని బ్రహ్మం సత్యమ్మ ఇంటి లోపలికి వెళ్తారనమాట. ఇంకా అక్కడ సీన్ ఇలా జరుగుతూ ఉంటే మొత్తానికి ఇక్కడ వచ్చేసేపాటికి పరశురాం సుభద్ర ఇద్దరు సోఫాలో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే సన్నీ ఏమో వాళ్ళ అమ్మ స్వరమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ ఇది విన్నావా, పెదనాన్న ఉన్నాడు కదా, నా కాలు బాగు చేపించటం కోసం తీసుకువెళ్తున్నాడు, నాన్న ఉన్నప్పుడు ఫారెన్ డాక్టర్తో మాట్లాడారంట, ఆ డాక్టర్ ఇప్పుడు చెన్నైకి వస్తున్నాడంట, నా కాలుకి ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తున్నారమ్మా, నువ్వు లేచేలోపే నేను చక్కగా నడుస్తూ ఉంటానేమో, అమ్మ త్వరగా లేగమ్మా, నువ్వు లేకపోతే ఇంట్లో అస్సలు ఏం బాగోలేదమ్మా, లేగమ్మా అని చెప్పేసి స్వరమ్మకు ముద్దు పెట్టి ఇంకా తన మనసులో ఉన్నటువంటి భావాన్నంతా తెలుపుకుంటూ ఉంటాడనమాట. ఇంకెక్కడ ఇలా జరుగుతూ ఉంటే ఇంకా సుభద్ర పరశురాం కూర్చొని ఉన్నారు కదా, పరశురాం అంటూ ఉంటాడనమాట, అక్క నువ్వు చెప్పిన పని అంతా చేశాను కదా, నువ్వు చెప్పిన విధంగానే ఆ ఇంద్రాన్ని చంపాను కదా, నాకేమన్నా గిఫ్ట్ ఇవ్వచ్చు కదా అనేసి అనగానే, ఒరే పరశు నువ్వు అడగాలంటరా, నువ్వు అడగకముందే నేను గిఫ్ట్ ఇస్తాను కదా అన అనేసి సుభద్ర చెప్తూ ఉంటుంది. అప్పుడు పరశురాం అంటాడు, ఏం గిఫ్ట్ ఇస్తున్నావక్క అనగానే, ఆరు అడుగులు భూమి కొంటున్నానరా బాగా కాస్ట్లీ ప్రదేశంలో అనేసి అనగానే పరశురాంకు ముందు అర్థం కాక, ఏంటక్క నా పేరు మీద స్థలం కొంటున్నావా, నువ్వు చాలా మంచిదానివక్క, ఇంతకు ఎన్ని అడుగులు కొంటున్నావు అనేసి అనగానే, ఆరు అడుగుల స్థలం కొంటానురా అనేసి సుభద్ర వెటకారంగా చెప్తుంది. అప్పుడు పరశురాం అంటాడు, ఆ ఆరడుగుల స్థలం నేనేం చేసుకోనక్క అనగానే, నీ పాడిగట్టుకోరా నీ పాడిగట్టుకో, ఏమన్నా చేసావా, ఆ కారులో నలుగురు ఉన్నప్పుడు యాక్సిడెంట్ చేపిరా అంటే ఇద్దరు ఉన్నప్పుడు యాక్సిడెంట్ చేపించావు, ఆ ఇంద్ర ఒక్కడు చచ్చాడు, ఆ స్వర కోమాలో ఉంది, ఇంకా ఇప్పుడు ఆ స్వర కోమాలో నుంచి కోలుకుందే అనుకో సన్నీకి మొత్తం చెప్పేస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ సన్నీ వాళ్ళ అమ్మని మనమే చంపేశామని స్వరాకి తెలుసు. ఇంకా సన్నీకి అన్నీ చెప్పేస్తే సన్నీ మన మీద కోపం పెట్టుకొని ఈ ఇంట్లో నుంచి మనల్ని పంపించేస్తాడు. అప్పుడు మనకి కుక్క బతుకవుతుంది. ఒక్క పని సరిగ్గా చేయవు, నీకు మళ్ళీ గిఫ్ట్లు ప్రైజ్లు కావాలంట, నోరు మూసుకొని ఉండు, అదిగో సురేంద్ర వస్తున్నాడు, కామ్గా ఉండు అని చెప్పేసి పరశురాంకి సుభద్ర చెప్తూ ఉంటే అప్పుడే పరశురాం అంటాడు, అవునక్క పొద్దున్నుంచి చూస్తున్నాను, ఆహా కనపడట్లేదేంటి అని గొనిగేలోపే అక్కడికి వచ్చేస్తాడనమాట.
సురేంద్ర వచ్చిన వెంటనే సురేంద్ర చేతులు ఏవో కాగితాలుంటాయి. ఈలోపే సుభద్ర పరశురాం ఇద్దరు అడుగుతూ ఉంటారు, ఏంటి కా ఏం కాగితాలు సురేంద్ర అవి, కొంపదీసి స్థలం కొన్నావా ఏంటి అని చెప్పేసి పరశురాం జోక్గా అంటూ ఉంటే అప్పుడు సురేంద్ర అంటూ ఉంటాడు, లేదు మామయ్య ఈ కాగితాలు విడాకుల కాగితాలు, నేను ఆహాకి విడాకులు ఇస్తున్నాను అనగానే సుభద్ర పరశురాం సోఫాలో కూర్చున్న వాళ్ళల్లా నిలబడిపోయి, ఏంటి సురేంద్ర నువ్వనేది, పాపం ఆహా ఆహా ఎంత బాధపడుతుంది అనేసి ఇంకా సుభద్ర చెప్తూ ఉంటే ఆహా అప్పుడే గబగబా డాబా మీద నుంచి మెట్లు దిగొచ్చేసి, నేనేం బాధపడట్లేదు, నేను చాలా హ్యాపీ సురేంద్రకి విడాకులు ఇవ్వటానికి, నేను ఇక్కడ ఇంద్రాకి సొంతం అవ్వాలని చెప్పి వచ్చానే తప్ప ఈ సురేంద్రాన్ని పెళ్లి చేసుకోవాలని ఇతనితో కాపురం చేయటానికని నేను రాలేదు, నా ఇంద్ర లేని ఇంట్లో నేను ఉండలేను కాబట్టి నాకు కూడా విడాకులు కావాలి అని చెప్పేసి నేనే ఇలా చేయమని చెప్పాను, మొత్తానికి విడాకుల పత్రాల మీద సైన్ అయితే చేసేస్తాను అనేసి ఆహా అంటూ ఉంటే ఇంకా సుభద్ర పరశురం ఏదో చెప్పబోతూ ఉంటారన్నమాట. ఇంకా అప్పుడే ఆహా అంటూ ఉంటుంది, నేను చెప్పాను కదా నా మనసులో అభిప్రాయం, నేను ఇంటికి వచ్చిందే ఇంద్రా సార్ కోసం, ఇంద్రా సార్ చనిపోయిన తర్వాత ఈ ఇంట్లో ఉండాల్సిన అవసరం నాకు లేదు కాబట్టి నేనైతే ఉండను, ఇంకా వెళ్తున్నాను అని చెప్పేసి ఇంకా మెడలో ఉన్నటువంటి తాళి కూడా తీసి సురేంద్ర చేతిలో పెడుతుందన్నమాట. ఆ సీన్ సుభద్ర పరశురాం చూసి మొత్తానికి నోరు ఎల్లబెట్టేస్తారు, ఈ అమ్మాయి ఏంటి మెడలో తాలిబొట్టు కూడా తీసేస్తుంది అని చెప్పేసి ఇంకా సుభ సురేంద్ర చేతిలో ఆహా తాలిబొట్టు పెట్టేసి ఇంకా గుడ్ బై సురేంద్ర, ఇంకా జీవితంలో నేను నిన్ను కలవను, నేను నీకు భార్యని కాదు, నువ్వు నాకు భర్తవి కాదు అని చెప్పేసి గుడ్ బై చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోబోతూ ఉంటే ఇంకా పరశురాం సుభద్ర మటుకు ఆహా ఆహా మేము చెప్పేది విను అనేసి ఎంత అంటున్నా సరే ఆహా అస్సలు పట్టించుకోదన్నమాట. గబగబా వెళ్ళిపోతూ వెనక్కి తిరిగి గోడ మీద ఉన్నటువంటి ఇంద్ర ఫోటో చూసి బాధపడుతూ అక్కడి నుంచి జంపు జిలాని. ఇంకా సురేంద్ర ఆ తాలిబొట్టు తాడు అలాగే చూస్తూ ఉండిపోతాడు. సురేంద్ర అలా ఉండిపోతే పరశురాం సుభద్ర ఇద్దరు ఆశ్చర్యపోతూ ఉంటారనమాట. ఇక్కడ సీన్ ఇలా జరిగితే మొత్తానికి మన బ్రహ్మం గారు ఉన్నారు కదా, బాబీ బ్రహ్మం ఇద్దరు కలిసి ఆ పెయింట్ వేసే బిల్డింగ్ దగ్గరికి వస్తారనమాట. అప్పుడే ఆ బిల్డింగ్ అతను అంటూ ఉంటాడు, అదేంటి బ్రహ్మం నువ్వు చిన్న చిన్న డాబాలు తప్ప పెద్ద పెద్ద డాబాలు పెయింట్ వేయటానికి అసలు తీసుకోవు కదా, నీకే ఒంట్లో బాగోదని చెప్పేసి ఇప్పుడు ఎందుకు అలాగ పెద్ద పెద్ద బిల్డింగులు తీసుకుంటున్నావు అనేసి అనగానే, మేము ఇదివరకు ఇద్దరు ఉండేవాళ్ళం, ఇప్పుడు నలుగురు ఉన్నాం కదా, ఖర్చులు పెరుగుతాయి కదా, కాబట్టి సంపాదన ఎక్కువ ఉండాలి కదా, అందుకని ఈ పని చేస్తున్నాను, ఇప్పటి నుంచి పెద్ద పెద్ద ఇల్లులకి పెయింట్లు వేద్దాం, ఇంక ఇప్పుడు ఏ ఆర్డర్ వచ్చినా మనమే చెయ్యాలి, ఒప్పుకోండి అనేసి ఇంకా బ్రహ్మం ఇంకా చెప్తూ ఉంటే అప్పుడే అక్కడ ఉన్నటువంటి పిల్లలు బాబీని చూసి ఉన్న ఇంటి అబ్బాయిలాగా ఉన్నాడు, భలే ముద్దొస్తున్నాడు, వీడినెందుకు పనిలోకి తీసుకొని వచ్చావు అనేసి అనగానే మా శివ నేను ఎంత చెప్తున్నా అసలు వినకుండా వచ్చాడు. ఇదిగో శివ చెప్తున్నాను చూడు, నువ్వు ఎండకి బయటికి రాకూడదు, ఇంటి లోపలే కూర్చో, అయిపోయిన తర్వాత నేను పిలుస్తాను, అప్పుడు మనం ఇంటికి వెళ్దాం అనగానే సరే బాబా నువ్వు చెప్పినట్టే చేస్తాను, నేను బయటికి రాను అని చెప్పేసి బాబీ చెప్తాడనమాట. బాబీ మాట ప్రకారమే లోపల కూర్చుంటాడు. ఇంక ఈ బ్రహ్మమేమో చక్కగా బిల్డింగ్ పైకి పెయింట్ వేసుకుంటూ ఉంటాడు. అతని ప్రాబ్లం పెయింట్ వేసేటప్పుడు హైట్ నుంచి కిందకు చూశాడు అంటేనే కళ్ళు తిరిగిపోతాయి అనమాట. ఇంకా బ్రహ్మం పైనుంచి కిందకి చూస్తూ ఉంటే అతనికి కళ్ళు తిరిగిపోయి చెమట్లు పట్టేస్తూ ఉంటాయి. ఇంతకు బాబా పెయింట్ ఎలా వేస్తున్నాడని బాబీ చూడటానికి అని చెప్పేసి బయటికి వెళ్ళి చూస్తూ ఉంటే ఇంకా అప్పుడే బ్రహ్మం చెప్తాడు, శివ నువ్వు లోపలికి వెళ్ళు నాన్న అనేసి అనగానే ఇంకా వెళ్ళకుండా అలాగే చూస్తూ ఉంటే బ్రహ్మం మొత్తానికి పెయింట్ వేస్తూ వేస్తూ పై నుంచి కిందకు ఒక్కసారిగా కుప్పకూలి పడిపోతాడనమాట. వెంటనే తలకు దెబ్బ తగులుతుంది, ఇంకా చాలా బ్లడ్ పోతుంది, కాళ్ళకి ఒంటికి అంతా కూడా చాలా చాలా పెద్ద దెబ్బలు తగులుతూ ఉంటాయి. అక్కడ ఉన్నట్టు వాళ్ళు అలాగే బాబీ అందరూ కలిసి మొత్తానికి బ్రహ్మంని హాస్పిటల్కి అయితే తీసుకువెళ్తారన్నమాట. ఇంకా బ్రహ్మం పరిస్థితి అయితే క్రిటికల్గా ఉంది, చాలా ఖర్చు అవుతుంది హాస్పిటల్కి అనేసి డాక్టర్ గారు చెప్తూ ఉంటే ఇంకా అప్పుడే సత్యమ్మ ఏడుస్తూ డాక్టర్ కాళ్ళ మీద పడి, అయ్యా మాకు ఆదరవ ఉన్నదే ఈయన, ఈయనకు కూడా ఈయన కూడా లేకపోతే నేను ఇద్దరు పిల్లల్ని పెట్టుకుని ఎలా బ్రతకగలను, కాబట్టి ఎలాగైనా సరే నా భర్తను బ్రతికించండి అయ్యా అని చెప్పేసి సత్యమ్మ కాళ్ళ మీద డాక్టర్ గారి కాళ్ళ మీద పడి ఏడుస్తూ ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడ ఎలా ఉంటే కైలా నిషా ఇద్దరు కూడా బెస్ట్ ఫ్రెండ్స్ అయిపోయారు కదా. మొత్తానికి నిషాకేమో బాగా కార్లలో తిరగాలి, పెద్ద పెద్ద బిల్డింగుల్లో బతకాలి అనేసి ఆశ అన్నమాట. ఎప్పుడు చూసినా పెద్ద పెద్ద కార్లు ఇల్లులు చూసుకుంటూ అలాగే కూర్చుండిపోతుంది. కైలా చెప్తూ ఉంటుందన్నమాట, నిషా చక్కగా చదువుకోవచ్చు కదా, ఎందుకు ఎప్పుడు చూసిన ఈ కార్లు బిల్డింగులు అని చెప్పేసి ఆశగా చూస్తూ ఉంటావు అనేసి ఇంకా కైలా అడుగుతూ ఉంటే అప్పుడు నిషా చెప్తూ ఉంటుంది, చదువుదేముందిలే కానీ హాసిని ఎప్పుడైనా చదువుకోవచ్చు, నాకు పెద్ద పెద్ద ఇళ్లల్లో ఉండాలని పెద్ద పెద్ద కార్లలో తిరగాలని కోరికలు ఎక్కువ, కానీ అది జరగనే జరగట్లేదు, ఎవరు వచ్చినా నన్ను అస్సలు తీసుకుని వెళ్ళట్లేదు అనేసి నిషా కైలాకి చెప్తూ ఉంటే అప్పుడు నిషా అంటూ ఉంటుంది, నీవు బెస్ట్ ఫ్రెండ్ ఉన్నాడు కదా బాబీ, వాడు ఎలా చదివేవాడు, వాడు బాగా చదువుతాడా అనగానే చదువు సూపర్గా చదువుతాడు, పెయింట్లు కూడా భలే వేస్తాడు, వాడు వేసిన పెయింట్కి డబ్బులు వస్తేనే డబ్బుల రూపంలో అప్పుడు మందులు ఇచ్చారు కదా, అవే మేము దీపావళికి వచ్చి ఇక్కడ టపాసులు కాల్చాం కదా, ఆ టపాసులు గెలిచాడు వాడు, పెయింట్లో గెలిచి ఫస్ట్ ప్రైజ్ సాధించాడు, కాబట్టి వాడు గొప్ప పెయింటర్ అవుతాడని అనుకుంటున్నా అని చెప్పి కైలా చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఎక్కడున్నావురా బాబీ, నిన్ను చూడాలనిపిస్తుంది, అయినా నాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళిపోయావురా అని చెప్పేసి కైలా తనలో తనే చెప్పుకొని బాధపడిపోతూ ఉంటుందన్నమాట.
ఇంకా కైలా నిషా మధ్య అలా జరుగుతూ ఉంటే ఇంకా హాస్పిటల్ దగ్గర వచ్చేసేపటికి డాక్టర్ గారు చెప్తారు, చాలా క్రిటికల్గా ఉంది సత్యమ్మ, నువ్వు ముందు నా కాళ్ళ మీద నుంచి లేగు, నువ్వేంటో మీ ఆయన ఏంటో నాకు తెలుసు కదా, మీకు పూట గడవటమే కొంచెం కష్టంగా ఉంటుంది, అలాంటిది ఇంత ఖర్చు గల ట్రీట్మెంట్ తీసుకోలేరు, కాబట్టి ఈ హాస్పిటల్లో మాకు సాధ్యమైనంత వరకు ట్రీట్మెంట్ ఇస్తాను, అది కూడా నేను ఊరకే చేస్తా, కాకపోతే మా హాస్పిటల్లో లేని మందులు నువ్వు అప్పుడప్పుడు తెచ్చుకోకపోతే ఎలాగ చెప్పు అని చెప్పేసి కొన్ని మందులు రాసి సత్యమ్మ చేతికి ఇస్తాడనమాట. ఇంకా అప్పుడు సత్యమ్మ డాక్టర్ని అడుగుతుంది, ఇవి కొనాలంటే ఎంత అవుతాయి బాబు అనేసి అనగానే మూడు వేలు అవుతాయి సత్యమ్మ, నువ్వు ఈ మెడిసిన్ తీసుకుని వస్తే దీంట్లో ఇంజక్షన్ ఉంటుంది, ఆ ఇంజక్షన్ నేను బ్రహ్మంకి ఇవ్వాలి, అప్పుడే కొంచెం కోలుకుంటూ ఉంటాడు అనగానే సత్యమ్మ ఒక్కసారిగా నోరు ఎల్లబెడుతుందన్నమాట. ఏంటయ్యా మెడిసిన్ ఖర్చు మూడు వేల రూపాయల, ఇప్పుడు నేను ఎక్కడ తేవాలి అనేసి ఏడుస్తూ ఉంటే ఇంకా బాబీ ఇదంతా కూడా గమనిస్తూ ఉంటాడు. పాపం అనవసరంగా బ్రహ్మం పడిపోయాడు కదా అనేసినట్టుగా బాబీ బాధపడిపోతూ ఇంకా సత్యమ్మ దగ్గర మందులకు డబ్బులు లేక ఏడుస్తూ ఉంటే సత్యమ్మను ఒకవైపు చూస్తూ బాబీ చాలా చాలా బాధపడిపోతూ ఉంటాడనమాట. అప్పుడే సత్యమ్మ చేతిలో ఉన్నటువంటి మందుల చీటీ తీసుకొని, సత్యమ్మ నువ్వేడో మాకు, నేనున్నాను కదా, ఎలాగైనా సరే బాబా కోసం మెడిసిన్ నేను తీసుకొని వస్తాను, నువ్వేం భయపడమాకు, ఇబ్బంది పడమాకు, నేను కాసేపట్లో వస్తాను చెల్లి, నువ్వు సత్యమ్మ దగ్గర జాగ్రత్తగా ఉండు, నేను మళ్ళీ వచ్చిస్తాను, సత్యమ్మని విసిగించమాకు అనేసి తన చెల్లికి అన్ని జాగ్రత్తలు చెప్పుకొని ఇంకా సత్యమ్మ చేతిలో ఉన్నటువంటి మెడిసిన్ కాగితం తీసుకొని బాబీ మెడిసిన్ తీసుకురావటం కోసం అని చెప్పి బయలుదేరి బయలుదేరి వెళ్ళబోతూ ఉంటే ఇంకా ఈలోపే అడుగుతూ ఉంటుందన్నమాట సత్యమ్మ, బాబీ శివ ఎక్కడికి వెళ్తావురా, నీ దగ్గర మందులు ఎలా మందులకు డబ్బులు ఎలా వస్తాయి, అదేమన్నా రూపాయ రెండు రూపాయల మూడు వేల రూపాయలు నాన్న, ఇప్పుడు వెళ్ళి నువ్వు ఎక్కడ తీసుకొని వస్తావు అనేసి ఇంకా సత్యమ్మ కూడా బాబీని చూసి బాధపడుతూ ఉంటే అప్పుడే బాబీ అంటాడనమాట, నీకెందుకు సత్యమ్మ, నేను వెళ్ళి తీసుకొని వస్తాను, నువ్వు చెల్లిని జాగ్రత్తగా చూసుకో చాలు అని చెప్పి.